రేపే క్షీరాబ్ది ద్వాదశి, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూరను వండినా తిన్నా కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు బాధలు పోతాయి. వద్దన్న ధనం వస్తుంది. దోషాలు పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారి ఇంట్లోనే దరిద్రం మొత్తం కూడా పోతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సకల సంపదలు వస్తాయి. మరి ఇంతకీ ఈరోజు ఏ కూర వండితే కోటి జన్మల పుణ్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాసాలలో అత్యంత పవిత్రమైనది కార్తీకం. అందులో అతీంద్రియ విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్షం ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం. క్షీరాబ్ది ద్వాదశికి పావన ద్వాదశి, చిలుకు ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి అనే పేర్లు ఉన్నాయి. పుణ్యప్రదమైనది కాబట్టి పావన ద్వాదశిని, ఈ శుభదినాన్ని క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని, యోగులు మునులు తమ చాతుర్మాస దీక్షను విరమించే పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశి అనిగాను ప్రాచుర్యంలో ఉంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. మర్నాడు అనగా క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు కాబట్టి ఆ రోజును బృందావని ద్వాదశిగా పిలుస్తారు. ఈ రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా తీరాన కాశీ క్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాలలో తెలిపారు. పాలసముద్రం నుండి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి ఇది. ఈ కారణంగానే క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం ముత్తైదువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసిని లక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణుడుగాను భావించి వివాహం జరిపించి పునీతులవుతారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. ఈ రోజున తులసి పూజ చేయటం వలన సంవత్సరం అంతా కూడా తులసి పూజ చేసిన ఫలితం వస్తుంది. అంతేకాదు, సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఈరోజు తులసి దగ్గర దీపారాధన చేయడం వల్ల పరిహారం అవుతుంది. ఇక ఎంత పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి రోజున ఆకుపచ్చ రంగులో ఉండే కూరలను అంటే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏవైనా సరే ఆకుపచ్చ రంగులో ఉండే వాటిని కూర వండుకొని తింటే చాలా మంచిది. అంటే తోటకూర, గోంగూర, చిక్కుడుకాయ, పాలకూర, దొండకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, కాకరకాయ, ములక్కాడ ఇలా ఆకుపచ్చ రంగులో ఉండే కూరలను తింటే చాలా మంచిది. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఆకుపచ్చటి రంగులో ఉండే కూరగాయలు వండుకొని తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. కాబట్టి అందరూ ఈరోజు ఈ కూరను వండుకోండి, ఈ కూరలనే తినండి. ఏ రూపంలో ఈరోజు ఆకుపచ్చ రంగులో ఉండే కూరలను తిన్నా కోటి జన్మల పుణ్యం వస్తుంది. దరిద్రాలు పోతాయి, దోషాలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఈ కూరలను తినడం వలన ఐశ్వర్య యోగం కలుగుతుంది, ఒంట్లోని దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఇక ఈరోజు తెలియక కూడా పప్పును మరియు నాన్ వెజ్ను తినకూడదు. ఏ రూపంలో కూడా నాన్ వెజ్ తినరాదు. కాదని తింటే పూజలకు ఫలితం రాదు, లేనిపోని కష్టాలు వస్తాయి గనక అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈరోజు పప్పును మరియు నాన్ వెజ్ను తినవద్దు. కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి రోజు అందరూ కూడా పాటించవలసిన నియమాలు ఇవే. ఇక క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథను కూడా విందాం. పూర్వం ఒకసారి ధర్మరాజు రాజ్యము పోగొట్టుకొని తమ్ములతో కూడి శ్వేతవనమందు ఉండగా అచ్చటకు అనేక ఋషులతో కలిసి వ్యాస మహర్షి వస్తాడు. అలా వచ్చిన వ్యాసుడిని చూసి ధర్మరాజుతో పూజ చేసి కూర్చుండబెట్టి ఇలా మాట్లాడతాడు. స్వామి, మీరు ఎలా ధర్మములను ఉపదేశించదలిచిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుషులకు సర్వ కామములు ఏ ఉపాయం చేత సిద్ధించునో సెలవివ్వండి అని అడుగుతాడు. అప్పుడు వ్యాసుడు, ఆయన మంచి ప్రశ్న వేశావు నాయన. ఈ విషయమందు నారద మహాముని బ్రహ్మమును అడగక సర్వకామ ప్రదములకు రెండు వ్రతములు చెప్తాడు. అవే క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము. ఈ రెండు వ్రతములలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును మీకు చెప్పెదను వినుము అని ఇలా వివరించసాగాడు. ధర్మరాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ప్రొద్దుగోకిన తర్వాత పాలసముద్రం నుండి లేచి శ్రీ మహావిష్ణువు సమస్త దేవతలతో మునులతో లక్ష్మీదేవితో కలిసి బృందావనమునకు వచ్చి ఒక ప్రతిజ్ఞ చేశాడు. అది ఏమి అనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సర్వ మునులతో దేవతలతో కూడి బృందావనమునకు వేంచేసి ఉన్న నన్ను లక్ష్మీదేవితో కలిసి పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానమును చేయును వాడు సర్వ పాపములు వీడి నా సాయుధ్యమును పొందుదు అని శబ్దము చేసినాడు. కావున నీవు కూడా పుణ్యకరమైన ఆ వ్రతమును చేయుము అని వ్యాసుడు ధర్మరాజుకు చెప్తాడు. అది విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానం ఎలాంటిదో నాకు చెప్పమని అడగగా, వ్యాసుడు ఇలా చెప్తాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పాలన చేసుకొని ద్వాదశి రోజు సాయంత్రం కాలంన మరలా స్నానం చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గు పెట్టి అలంకరించి లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతో పూజించి తర్వాత కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకు ముక్కలు నైవేద్యంగా సమర్పించి తాంబూలంని నీరాజములు సంగించి మంత్ర పుష్పము పెట్టి పూజ చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ హత్య దీప దాన ఫలితము వినాలి. అనంతరము బ్రాహ్మణుడికి గంధ పుష్ప ఫలాదులు ఇచ్చి తృప్తిపరిచి వ్రతము పూర్తి చేయవలెనని వివరించినాడు. ధర్మరాజు అది విని దీపదానము మహిమను చెప్పమని అడగగా వ్యాసుడు ఇలా చెప్పాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమ వివరించటం ఎవరి వల్ల కాదు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఈరోజు ఒక దీపాన్ని దానం చేస్తే ఉపపాతకములు నశిస్తాయి. పది దీపాలని దానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయి. వంద దీపాలు దానం చేస్తే విష్ణు సాన్నిధ్యం లభిస్తుంది. వందకు పైగా దానం చేస్తే లక్ష్మి సర్వాధిపత్యం లభిస్తుంది. అంతకు ఎక్కువగా చేస్తే ఆ ఫలములో నేను చెప్పలేను. భక్తితో ఒక ఒత్తితో దీపం పెడితే బుద్ధిశాలి అగును. నాలుగు ఒత్తులు వేసి వెలిగించిన వాడు రాజగును. పది ఒత్తులు వేసి వెలిగిన వాడు విష్ణు సాహిత్యమును పొందును. వెయ్యి ఒత్తులు వేసినచో విష్ణు రూపుడగును. ఇది బృందావనంలో చేసిన ఎడల కురుక్షేత్రమునందు చేసినంత ఫలితం కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది. నువ్వుల నూనె మధ్యమము, ఆముదము అధమము. ఇతరములైన అడవి నూనెలు కనీసము. ఆవు నెయ్యి జ్ఞానమోక్షమును సగును. నువ్వుల నూనె సంపదను మరియు కీర్తిని ఇస్తుంది. ఇప్ప నూనె భోగప్రదము. అడవి నూనె కామ్యార్థప్రదం. ఇందులో ఆవ నూనె మిగిలగా కోరికను ఇచ్చును. అవిసె నూనె శత్రుత్వ క్షయకారి. ఆముదము ఆయుష్ను నాశనం చేయును. బరియ నెయ్యి పూర్వపుణ్యమును తొలగించును. వీటిని కొంచెమైన ఆవు నెయ్యి కలిపిన దోష పరిహారమునగును. ఈ దీపదానమున వలనే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానం చేసిన శూద్రాదులు ముక్తులు పొందుతారు. బృందావనమునందు ఒక మండపం ఒకటి వరుసగా దీప భక్తులు పెట్టి ఉన్నప్పుడు ఎవరైతే అది చూసి ఆనందపడునో వాని పాపములనియు నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివిన వారు మోక్ష ప్రాప్తులగురు అని చెప్తారు. ఇది విని ధర్మరాజు మహానందమును పొంది తులసి మహత్యమును చెప్పమని కోరగా వ్యాసుడు ఇలా చెప్తారు. తులసి మహిమకు పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకములకు పొందుతారు. కనీసం ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మల చండాలుడై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్ళు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందు ఉందురు. తులసి దళములు కలిసిన నీట స్నానమాచిన వారు పాపము వదిలి వైకుంఠమునకు పోదురు. బృందావనమును వేసిన వారు బ్రహ్మత్వము పొందుతారు. తులసి ఉన్న ఇంట్లో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసి దళములు భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటకు యమకింకరులు రారు. తులసి మంత్రమును పఠించు వారికి ఏ బాధయు ఉండదు. యమకింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవ అందే ఒక ఒక పూర్వ కథను చెప్పేద వినుము అని మరో కథ వివరిస్తాడు. కాశ్మీర్ దేశంలో హరిమేధ సుమేధులు అను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచు ఒక స్థలములో ఒక తులసి తోటను చూస్తారు. వెంటనే సుమేధుడు తులసి చోట చుట్టూ భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేయుడు. అది చూసి హరిమేధుడు ఎందుకు ప్రదక్షిణాలు చేస్తున్నావని అడిగెను. అప్పుడు సుమేధుడు ఇక్కడ ఎండ బాధగా ఉందని పక్కన ఒక మర్రి చెట్టు వద్దకు చేరి తులసి కథ చెప్పసాగాను. పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు ఉత్తమ వస్తువులుగా పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము పుట్టినది. ఆ అమృత కలశమును చేత పట్టుకొని మహానందము నొంది విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పములు విడవగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడమీద ఉంచుకొని నువ్వు లోకములను పావనము చేయగల దానివి అవుతావని ప్రేమతో పలికెతాడు. అందువలన నారాయణకు తులసి అందు ఎక్కువ ప్రీతి కలిగి ఉండును. అందువలన నేను తులసికి మొక్కాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుతూ ఉండగానే ఆ మర్రి చెట్టు ఇల్లుమని విరిగి కూలెను. అంతలో ఆ చెట్టు తొర్రల నుంచి ఇద్దరు పురుషులు వెనుపలికి వచ్చి దివ్య తేజస్సుతో నిలిచి ఉండగా హరిమేధ సుమేధులు వారిని చూసి దివ్యమంగళ విగ్రహధారులైన మీరెవరని అడిగిరి. అప్పుడు ఆ పురుషులు మీరే మాకు తండ్రులు, గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఇట్లనెను. నేను దేవలోక వాసిని, నా పేరు అస్తికుడు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున కామ వికారములచే మహిమరిచి క్రీడించుచు ఉండగా నేను ధరించిన పుష్పమాలికలపైన పడి మా సందడి వలన ధ్యానం చలించి అచట తపస్సు చేయుచున్న రోమసమాహ ముని నన్ను చూసి నీవు నన్ను మదోన్నతుడవై ఇట్లు నాకు అలజడి కలిగించితివి, కావున బ్రహ్మ రాక్షసుడిగా మారమని శపించాడు. తప్పిదము పురుషుడి గాని స్త్రీది గాని పరతత్వులు కనుక వారి వల్ల తప్పు లేదని వారిని క్షమించి విడిచెను.
అంతట నేను శాపమునకు విరచి ఆ మునిని వీడి ప్రసన్నుని చేయగా ఆయన అనుగ్రహము కలిగి ఇలా అన్నాడు. నీవెప్పుడు తులసి మహిమలను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడవవుతావు అని అనుగ్రహించెను. నేను బ్రహ్మ రాక్షసుడనై ఈ చెట్టు తొర్రలో చేరి మీ దయ వలన నేను శాప విమోచనము పొంది తిని అని చెప్తాడు. అప్పుడు రెండో వ్యక్తి తన వృత్తాంతము ఇలా చెప్పసాగాను. నేను పూర్వముగా ముని మా కుమారుడిగా ఉండి గురుకుల వాసము చేయుచుండి ఒక అపరాధము వలన బ్రహ్మ రాక్షసుడిని అవమని గురువు అని శాపం పొంది ఇటు ఈ చెట్టు త్వరలో నివసిస్తూ ఉన్నాను. మేమిద్దరము మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్టు మమ్మీ అనుగ్రహించి నారు కనుక మీకు తీర్థయాత్ర ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువులు వారి త్రోవన పోవగానే బ్రాహ్మణులిద్దరూ అర్చనానందంతో మునిగి తులసి మహిమను పోగుడుచు యాత్ర ముగించుకొని ఇండ్లకు వెళ్ళిపోయారు. ఈ కథను ఎవరు విన్నను వారికి సర్వపాపములు వదిలి ఉత్తమ గతిని పొందుదురని బ్రహ్మ నారదుడికి చెప్పెను అని వ్యాసుడు చెప్పి ధర్మరాజు ఇటు క్షీరాబ్ది వ్రతము చేసి తులసి కథ విన్నవారు ఉత్తమ గతులను పొందురని వ్యాస మహర్షి ధర్మరాజుకు చెప్తాడు. ఈ విధంగా ఈ కథ విన్నవారికి చూసిన వారికి తులసిని ఎవరైతే తొడ మీద ఉంచుకొని నువ్వు లోకములు పావనం చేయదానివి అవుతావని ప్రేమతో పలుకుతాడు. అందువలన.